పెండింగ్ డిఏలు విడుదల చేయండి, మా సమస్యలు పరిష్కరించండి, సీఎంకు పెన్షనర్ల లేఖ. సో వీడియోను ఒకసారి మీరు లైక్ చేయండి, అదేంటో చూద్దాం. పెండింగ్లో ఉన్న డిఏలను విడుదల చేయడంతో పాటు పెన్షనర్ల సమస్యలు పరిష్కరించాలని J A C chairman secretary general Lakshmaiah తదితరులు సోమవారం కోరారు. పెన్షనర్ల సమస్యలపై సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాశారు. త్వరలో ప్రారంభం కానున్న అసెంబ్లీ సమావేశాల్లో తమ సమస్యలపై సీఎం ప్రకటన చేయాలని నేతలు కోరారు. ఎంప్లాయ్ హెల్త్ స్కీమ్లో క్యాష్లెస్ ట్రీట్మెంట్పై ప్రభుత్వం వెంటనే ఉత్తర్వులు జారీ చేయాలని చెప్పారు. పెన్షనర్ల మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు చాలా కాలంగా పెండింగ్లో ఉన్నాయని, వాటిని త్వరగా విడుదలయ్యేలా చర్యలు చేపట్టాలని పేర్కొన్నారు. ఎంపీ ఎన్నికల షెడ్యూల్ రాకముందే పెన్షనర్ల సమస్యలు చెప్పుకునేందుకు సీఎం అపాయింట్మెంట్ ఇవ్వాలని నేతలు విజ్ఞప్తి చేశారు.